Hello my dear cinema lovers, I am VR Viswa Reviews. ఇంతకుముందు షార్ట్లో ఒక నటుడు గురించి మాట్లాడుకున్నాం. గాడిద గొంతేసుకొని సినిమా పరిశ్రమలోకి వచ్చేసి సూపర్ స్టార్ అయిపోవాలనుకొని మా ప్రాణాలు తీయడానికా వచ్చావు నువ్వని అందరూ ఎగతాళి చేసిన ఆ నటుడు భవిష్యత్తులో ఎంత స్టార్ విలన్గా వెలిగాడో మనందరికీ తెలిసిందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకో నటుడు గురించి తెలుసుకుందాం. అసలు అతను నటుడే కాదు, సినిమా పరిశ్రమకు రావాలని ఉద్దేశము లేదు, సినిమా పరిశ్రమ అంటేనే గిట్టదు. కానీ విధి బలీయమన్నట్టుగా అతను ఒక సినిమా కంపెనీకి తన ఇల్లును షూటింగ్కి అద్దెకిచ్చాడు. అక్కడ తిరుగాడుతూ ఉంటే అతన్ని అబ్జర్వ్ చేసిన ఆ దర్శకుడు, అరే మన సినిమాల్లో విలన్కి సరిపోతాడే అని అనిపించి ఆయన్ని విలన్గా ఫిక్స్ చేశాడు. ఇంతకు ఆ విలన్గా ఫిక్స్ చేసిన దర్శకుడు ఎవరు, ఆ విలన్గా ఫిక్స్ అయిన నటుడు కాని నటుడు ఎవరు? ఇప్పుడు ఇంట్రెస్టింగ్ విషయాన్ని ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఆయనే అంకుశం సినిమాలో రామిరెడ్డి, ఆ సినిమా దర్శకుడు కోడి రామకృష్ణ. భలే వండర్ కదా.